నేను పళ్ళు లేక ఇబ్బంది పడుతున్నాను, అందుకని ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ని సంప్రదిస్తే వాళ్ళు మీకు ఎముక సరిగ్గా లేదు, సో IMPLANTS possible కావని నాకు కట్టుడు పళ్ళు కట్టారు, కానీ ఈ కట్టుడు పళ్ళతో చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నాను అని నిరుత్సాహపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel LBR dental. దవడ సపోర్ట్ సరిగ్గా లేనప్పుడు కట్టుడు పళ్ళు ఎలా సరిగ్గా కూర్చుంటాయి చెప్పండి? అట్లీస్ట్ పైన దవడకి అంగుళి సపోర్ట్తో కొంచెమన్నా స్థిరంగా ఉంటుందేమో. కింద దవడ విషయానికి వస్తే నాలుక ఉండడం వల్ల మనం మాట్లాడినప్పుడల్లా నమలడానికి ప్రయత్నించినప్పుడల్లా ఏమవుతుందంటే ఆ నాలుక వల్ల ఆ డెంచర్ కూడా కదిలి చాలా ఇబ్బంది క్రియేట్ చేస్తుంది. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి? లైఫ్ అంతా అలా అవస్థ పడాల్సిందేనా? మరి వేరే మార్గం ఏమైనా ఉందా? సాధారణంగా మన దవడ క్వాలిటీ విషయానికి వస్తే మన కింద దవడ ముందు భాగంలో క్వాలిటీ బెస్ట్ అండి, అంటే ఓవరాల్గా. ఇది ఫాలోడ్ బై పైన దవడలో ముందు భాగంలో బాగుంటుంది, దాని తర్వాత కింద దవడలో వెనక భాగంలో బాగుంటుంది. ఫైనల్గా అసలు దవడ బాగుండదు అనుకుంటే అది పై దవడలో వెనక భాగమేనండి. ఓకే, సో ఇది కన్ఫ్యూజ్ కాకండి. క్లియర్గా చెప్పాలంటే 70% ఆఫ్ the కేసెస్లో ముందు భాగంలో IMPLANTS చాలా మటుకు పాసిబుల్ అవుతాయి. సో మరి వెనక భాగం విషయం ఏంటి, అక్కడ దవడ సరిగ్గా లేకపోతే ఏం చేయాలి అనే దాని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇప్పుడు పైన దవడ వెనక భాగం విషయానికి వస్తే బాగా ఇన్ఫెక్ట్ అయిన పళ్ళని అవి పాటంతలు అవి ఊడిపోయే వరకు చూద్దాము అని డిలే చేసినా, లేకపోతే పళ్ళు తీయించుకొని వెంటనే రీప్లేస్ చేయించకపోయినా ఏమవుతుందంటే ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఆ పన్నుని పట్టుకునే ఎముకంతా అరిగిపోతుందండి. సో ఇది సరిపోనట్టు ఇటు ఇటు సైనస్ ఉంటుంది, మీకు ఐడియా ఉండి ఉంటుంది. సో ఆ సైనస్ అనేది కూడా పళ్ళు లేని కారణంగా కిందికి జారుతాయి అన్నమాట. సో ఫైనల్గా ఏమవుతుందంటే ఆ సైనస్ కిందికి జారడం ప్లస్ ఈ ఎముక కింది నుండి ఎముక అరిగిపోవడం వల్ల ఫైనల్గా స్మాలెస్ట్ సైజ్ ఆఫ్ ఇంప్లాంట్ పెట్టడం కూడా పాసిబుల్ కాదనమాట ఆ కండిషన్లో. సో అలాంటి కండిషన్స్లో కొందరు డాక్టర్స్ ఏం చేస్తారంటే ఈ కిందికి జారిన సైనస్ని పైకి లిఫ్ట్ చేసి కింద బోన్ ఆగ్మెంటేషన్ అనేది చేస్తారనమాట. సో దీనికి ఏంటంటే నెలల తరబడి వెయిట్ చేయాల్సి వస్తుంది. అండ్ ఇప్పుడు గ్రాఫ్టెడ్ బోన్ కదండి, అంటే యాడ్ చేసిన బోన్ కాబట్టి దాని స్ట్రెంత్ ఎంత ఉంటుందో మనకి ఐడియా ఉండదన్నమాట. దానికోసం ఎన్ని రోజులు వెయిట్ చేయాల్సి వస్తుందో తెలీదు. సో అలాంటి సందర్భంలో ఇంప్లాంట్ పెట్టాలంటే మన ఈ దవడ జ్ఞానదంతం ఉంటుంది చూడండి, దాని వెనక భాగంలో pterygoid bone అని ఉంటుంది అనమాట. సో ఈ pterygoid బోన్కి ఏంటంటే ఈ పంటి ఇన్ఫెక్షన్తో ఎటువంటి సంబంధం ఉండదు. సో ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరిలో అది ఈ pterygoid bone అనేది ఇంటాక్ట్గా ఉంటుంది. సో ఈ pterygoid bone సపోర్ట్ తీసుకొని IMPLANTS పెట్టామనుకోండి, వీటినే ట్యూబరో pterygoid implants అంటారనమాట. సో ఈ ట్యూబరో pterygoid implants ఇటువైపు నోటి ఇటువైపు నోటి పెట్టామనుకోండి, సో వెనక ప్రాబ్లం, వెనక మనకు IMPLANTS వస్తాయి. సో పళ్ళకి సపోర్ట్ వస్తుంది. సో వెనక pterygoid bone వచ్చింది కదండి, ఇక్కడ ఈ ఏరియా అంతా సైనస్ ఆక్యుపై చేస్తుంది.
ముందు కూడా జనరల్గా ఇంప్లాంట్ పెట్టచ్చు. కానీ ఈరోజు నేను అసలు ఎముక లేని కేసెస్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఇక్కడ కూడా పాసిబిలిటీ లేదనుకోండి, ఈ సైనస్ ముందు కూడా ఇంప్లాంట్ పెట్టడానికి పాసిబిలిటీ లేనప్పుడు ఈ చీక్ బోన్ సహాయంతో, చీక్ బోన్ ఏమంటారంటే జైగోమా బోన్ అంటారు అనమాట. ఈ జైగోమా బోన్ సహాయంతో ఇక్కడ ఒక ఇంప్లాంట్ పెట్టచ్చు అనమాట. సో వెనక ఒక టెరిగాయిడ్ వచ్చింది, ఇక్కడ జైగోమా బోన్లో ఇంకో ఇంప్లాంట్ వస్తుంది. అయితే ఈ జైగోమా బోన్ కూడా టెరిగాయిడ్ బోన్ లాగా ఈ పంటి ఇన్ఫెక్షన్తో కానీ దవడ ఎముక లెవెల్తో కానీ సంబంధం ఉండదు అనమాట. ఇది కూడా చాలా హార్డ్గా ఉంటుంది అండ్ ఇది కూడా ఖచ్చితంగా ఉంటుంది అందరూ. సో వెనక టెరిగాయిడ్ ఇంప్లాంట్, ముందు జైగోమా ఇంప్లాంట్. అండ్ నేను ఆల్రెడీ ముందే ఎక్స్ప్లెయిన్ చేశాను, ఫ్రంట్ ఏరియాలో ఇంప్లాంట్ వచ్చే ఛాన్సెస్ చాలా మందిలో ఉంటాయని. సో ముందు ఒక ఇంప్లాంట్, ఇక్కడ ఒక జైగోమా ఇంప్లాంట్, ఇక్కడ ఒక pterygoid ఇంప్లాంట్, 3 implants వచ్చాయి కదండి. సేమ్ ఇటు సైడ్ కూడా ఫ్రంట్ ఇంప్లాంట్ ఒకటి, జైగోమా ఇంప్లాంట్ ఒకటి, pterygoid ఇంప్లాంట్. ఇలా ఆల్ ఆన్ 6 పద్ధతిలో పైన దవడలో ఇమీడియట్గా అంటే ఈ సైనస్ లిఫ్ట్, బోన్ గ్రాఫ్ట్స్ చేసి నెలల తరబడి వెయిట్ చేయకుండా వారం తిరిగే లోపల పళ్ళు ఫిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు కింద దవడ విషయానికి వస్తే 99% మందిలో ముందు ఎముక బాగా ఉంటుంది. నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకు గుర్తుంటే. ఫస్ట్ బెస్ట్ క్వాలిటీ బోన్ ఎక్కడ? కింద దవడలో ముందు భాగం. సో ఈ ముందు భాగంలో ఇటు సైడ్ 2, ఇటు సైడ్ 2 implants పెట్టేసేయచ్చు. సో మనం ఆల్ ఆన్ 6 పద్ధతి గురించి మాట్లాడుతున్నాం కదా, 4 implants వచ్చేసాయి. ఇప్పుడు ప్రాబ్లం వల్ల వెనక భాగంతో. అయితే ఇప్పుడు ఈ కింద దవడ మోడల్ అండి ఇది. సో ఏమవుతుందంటే కింద దవడలో ఒక నర్వ్ పాస్ అవుతుంది, ఇంపార్టెంట్ నర్వ్ అనమాట. అది ఇలా పాస్ అవుతుంది, ఇన్ఫీరియర్ ఆల్వియోలార్ నర్వ్ అంటారు దాన్ని. అయితే జనరల్గా అదేంటంటే ఈ దవడ కింద భాగంలో ఈ నర్వ్ పాస్ అవుతుంది అనమాట. కానీ ఏమవుతుంది, ఇన్ఫెక్షన్ వల్ల ఎముక అరిగిపోయింది అంటారు చూడండి. ఎముక అరిగిపోతే ఏమవుతుంది, ఇక్కడ నుండి అరిగిపోతుంది. సో ఇది అరిగిపోవడం వల్ల సే ఇక్కడ నుండి ఎముక ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి. ఓకే, సో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ నరం పైన చిన్న ఇంప్లాంట్ పెట్టడానికి కూడా పాసిబిలిటీ లేని కండిషన్లో నర్వ్ బైపాస్ టెక్నిక్. యాక్చువల్గా ఇట్లాంటి కండిషన్స్లో ఏం చేస్తారంటే నర్వ్ రీపొజిషనింగ్ అని చేస్తారనమాట. నర్వ్ పొజిషన్నే మార్చేస్తారు, అదొక కాంప్లికేటెడ్ సర్జరీ. దాని జోలికి వెళ్లకుండా నర్వ్ బైపాస్ టెక్నిక్ అని చేస్తారనమాట. ఈ నర్వ్ బైపాస్ టెక్నిక్లో ఏంటంటే నర్వ్ ఇలా ఉంటే దాన్ని ఇలా బైపాస్ చేస్తారనమాట. సో జనరల్గా ఏంటంటే ఎముక విషయానికి వస్తే ఈ అవుటర్ బార్డర్, ఇది క్రాస్ సెక్షన్ అనుకోండి. ఇప్పుడు ఈ దవడని ఇలా కట్ చేసి చూస్తున్నాం అనుకోండి, ఈ క్రాస్ సెక్షన్లో ఈ బయట బార్డర్ ఉంటుంది చూడండి, అది చాలా స్ట్రాంగ్ ఉంటుంది, లోపల బోన్ అంత స్ట్రెంగ్త్ ఉండదు. సో ఈ నర్వ్ బైపాస్లో ఏంటంటే ఈ బార్డర్ని ఈ బార్డర్ని సపోర్ట్ తీసుకుంటాం. అంటే ఇంప్లాంట్ వచ్చినప్పుడు ఈ బార్డర్ని ఈ బార్డర్ని పట్టుకొని వస్తుంది. సే ఇది ఇంప్లాంట్ అనుకోండి, ఈ రెండు మన దవడ బార్డర్స్. సో అది వచ్చినప్పుడు ఏంటంటే ఈ బార్డర్ని ఈ బార్డర్ని ఎంగేజ్ చేస్తుంది కాబట్టి ఇది ఇలా నర్వ్ బైపాస్ టెక్నిక్ చేసి ప్రాపర్గా ఇంప్లాంట్ పెడితే మీరున్నంత కాలం ఇంప్లాంట్ ఉంటుంది. అది నా గ్యారంటీ. బాగా bone loss అయిన జాస్ గురించి ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను మీకు ఇప్పుడు ఒక కేసు గురించి డిస్కస్ చేయబోతున్నాను. ఇక్కడ 80% కాదు కదా, 90% bone loss అనొచ్చు. సో ఇప్పుడు తన ప్రీ ఆపరేటివ్ పిక్చర్ చూడండి లేడీది. తను యాక్చువల్లీ బోన్ ప్రాబ్లం ఉందని పళ్ళు IMPLANTS పెట్టించుకుందామని చాలా క్లినిక్స్ తిరిగారు. తనకి IMPLANTS పాసిబుల్ కాదని డెంచర్స్ పెట్టారనమాట. సో ఆ డెంచర్స్తో ఇబ్బంది పడలేక తను అవస్థ పడుతున్న సమయంలో one of our old patients తనకి మా క్లినిక్ రెఫరెన్స్ ఇవ్వగా వచ్చారు. అయితే తనకి ఏమైందంటే టెరిగాయిడ్ ఓకే బాగానే ఉంది, ఈ అన్ఫార్చునేట్గా ఈ ముందు భాగంలో కూడా దానికి బోన్ లేదండి. సో ఆ కండిషన్లో ఏం చేసామంటే, ఇప్పుడు మీరు ఎక్స్రే చూడండి తంది, ఇది ప్రీ ఆపరేటివ్ ఎక్స్రే. ఓకే, ఇది మీకు అంత క్లియర్గా అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు ఈ నెక్స్ట్ ఎక్స్రేలో నేను మార్క్ చేసి చూశాను చూడండి, గ్రీన్ లైన్ ఉన్నది సైనస్. నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి సైనస్ అని. ఆ గ్రీన్ లైన్ ఉన్నదంతా సైనస్ అండి. కింద రెడ్ లైన్ గీసాను చూడండి, అది బోన్. జస్ట్ ఇమాజిన్ ఆ గ్రీన్ లైన్కి రెడ్ లైన్కి మధ్యలో ఎంత గ్యాప్ ఉందో. సో అర్థమవుతుంది కదండి అస్సలు బోన్ లేదని. సో ఆ కండిషన్లో తనకి వెనక 2 pterygoid implants పెట్టి, ముందు బోన్ లేదు కదా తనకి, సో అందుకని ఈ జైగోమా ఇంప్లాంట్స్ని 2 zygoma implants పెట్టామన్నమాట. సో ఇటు సైడ్ 2, రైట్ సైడ్ 2, లెఫ్ట్ సైడ్ 2 జైగోమాస్ పెట్టడం వల్ల పైన ఆల్ ఆన్ 6 పద్ధతి, అంటే క్వాడ్ జైగోమా అంటారనమాట దీన్ని. 4 జైగోమాస్ పెట్టినందుకు క్వాడ్ జైగోమా పెట్టి ఆల్ ఆన్ 6 పద్ధతిలో పైన టీత్ రీప్లేస్ చేసాం. ఇప్పుడు కింద బోన్ సంగతి చూడండి, కింద చూడండి, కింద అది ఆ కలర్ స్కెచ్తో మార్క్ చేసింది, అది నర్వ్ అనమాట. నర్వ్ ఎంత పైకి వచ్చింది చూడండి తన కేసులో. ఓకే, సో నేను ఇంతకుముందు మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా ముందు 4 IMPLANTS పెట్టి, వెనక నర్వ్ బైపాస్ టెక్నిక్తో IMPLANTS పెట్టి, పైన 6 IMPLANTS, కింద 6 IMPLANTS పెట్టి తనకి ఇమీడియట్గా సైనస్ లిఫ్ట్, బోన్ గ్రాఫ్టింగ్ అనేది చేయకుండా ఇమీడియట్గా వారం తిరిగే లోపల డిఎంఎల్ఎస్ టీత్, అంటే ఇవి కంప్యూటరైజ్ టీత్ అనమాట, డిఎంఎల్ఎస్ టీత్ ఇవ్వడం జరిగింది. ఎముక లేదని అస్సలు నిరుత్సాహపడకండి. మీరు ఒక ఎక్స్పీరియన్స్డ్ ఇంప్లాంటాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తే తను ఫస్ట్ మీ ఓపీజీ ఎక్స్రే, ఓపీజీ అంటే ఫుల్ మౌత్ ఎక్స్రే తీసి, ఆ తర్వాత ఓపీజీ ఎక్స్రే ఏంటంటే 2 డైమెన్షనల్ పిక్చర్ అనమాట. బోన్ ఎంత ఉందనే తెలుస్తుంది కానీ దాని క్వాలిటీ అదంతా ఐడియా ఉండదన్నమాట దాంతో. సో సిబిసిటీ ఎక్స్రే తీసి ఇది 3 డైమెన్షనల్ పిక్చర్ వస్తుంది దీంట్లో. సో మీ బోన్ క్వాలిటీ ఎలా ఉంది, దాని డెన్సిటీ ఎలా ఉంది అనేది ఈజీగా తెలిసిపోతుంది, దాంట్లో క్లియర్గా తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు మీరు వీటి కోసం డయాగ్నోస్టిక్ సెంటర్స్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదండి. మంచి సెటప్ ఉన్న మంచి క్లినిక్కి వెళ్తే అక్కడే మీకు ఓపీజీ ఎక్స్రే, 3D scan చేసే ఎక్స్రేస్ అక్కడే అవైలబుల్ ఉంటాయి. సో మీ డాక్టర్ గారు మీ ఎక్స్రే తీసి బోన్ ఎలా ఉందో చెక్ చేసుకొని మీకు సూటబుల్ ప్లాన్, మీకు ట్రీట్మెంట్ ప్లాన్ అనేది సజెస్ట్ చేస్తారు. ఓకే, అండ్ ఇదండి నేను bone loss బాగా ఉంటే implants ఎలా పెట్టచ్చు అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, వీలైనంత వరకు నేను మీకు ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను. And thanks for watching. నమస్తే.